మనం ఎప్పుడు ఫాలో అయ్యే మన ఫేవరెట్ హీరోల, హీరోయిన్ల, సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అయితే అందులో కొన్ని విషయాలు అంటే మనకు తెలియని వాళ్ళ వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన విషయాలు ఇదిగో ఇప్పుడు మనం ఫాలో అయిపోతున్న ఈ సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ ఉంటే తెగ వైరల్ అవుతూ ఉంటాయి. అలా లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన మనకు తెలియని ఒక ఆశ్చర్యకరమైన విషయం స్టార్ హీరో వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. ఇంతకీ ఆ సూపర్ స్టార్ హీరో ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆయన ఎవరో కాదండి, 60లో కూడా హ్యాండ్సమ్ లుక్స్తో యంగ్ హీరోలతో పోటాపోటీ పడుతూ కనిపిస్తున్న మన స్టార్ హీరో మన్మధుడు కింగ్ నాగార్జున గారికి సంబంధించింది. నాగార్జున గారు వరుసగా బిగ్ బాస్ షోస్కి హోస్ట్గా వ్యవహరిస్తూ రోజు రోజుకి లేటెస్ట్ గెటప్స్తో, లేటెస్ట్ లుక్స్తో, మేక్ ఓవర్స్తో ఎంత బాగా ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారో మనందరికీ తెలుసు. మరోపక్క ఆయన సెకండ్ ఇన్నింగ్స్లో ఈసారి పవర్ఫుల్ యాక్షన్ పర్ఫార్మెన్స్ ఉన్న సినిమాలతో ముందుకు వస్తున్న నేపథ్యం. అలాంటి అక్కినేని నాగార్జున గారికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూనే ఉన్నాయి. మరోపక్క అక్కినేని నాగార్జున గారి భార్య, ఒకప్పటి స్టార్ హీరోయిన్ అమలా అక్కినేని గారు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా తన సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్తో, ఫ్యామిలీకి సంబంధించిన విషయాలతో చాలా అప్డేటెడ్గా కనిపిస్తూ ఉంటారు. రీసెంట్గా అక్కినేని నాగేశ్వరరావు గారి 100వ పుట్టినరోజుకి ఆయన స్టాచ్యూని రివీల్ చేస్తూ చేసిన ఫంక్షన్ Tollywood ఇండస్ట్రీలో ఆసక్తికరంగా మారిన నేపథ్యం. అయితే ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడూ లేని విధంగా అక్కినేని నాగార్జున గారికి సంబంధించిన ఓ విషయం, ముఖ్యంగా ఆయన అమల గారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పినప్పుడు అక్కినేని అమల గారి తల్లి గారు నాగార్జున గారికి కొన్ని కండిషన్స్ పెట్టారట. విషయం పాతదే అయినా ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఆ వివరాల్లోకి వెళ్తే అక్కినేని నాగార్జున గారు హీరోగా రాణిస్తున్న రోజుల్లోనే దగ్గుబాటి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరిన సంగతి మనందరికీ తెలుసు. విక్టరీ వెంకటేష్ గారి చెల్లెలైన లక్ష్మీ దగ్గుబాటితో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. అయితే అక్కినేని నాగ చైతన్య పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా వీళ్ళిద్దరూ విడిపోవడం, విడాకులు తీసుకున్న నేపథ్యం అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే అక్కినేని అమలాతో ప్రేమలో పడ్డారో అప్పుడు ఆయన స్వయంగా వెళ్లి అమలా గారి తల్లిగారితో అమలాని ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని చెప్పేశారట. దానికి అమలా అక్కినేని గారి తల్లిగారు కొన్ని కండిషన్స్ పెట్టారట. అవేంటో తెలిస్తే మనం ఆశ్చర్యపోవలసిందే. ఆవిడ ఏమాత్రం నిర్మోమాట పడకుండా, మీరిప్పుడు నా కూతుర్ని రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, పెళ్లి చేసుకున్న తర్వాత మొదటి భార్యకి విడాకులు ఇచ్చినట్లుగా విడాకులు ఇవ్వడానికి కుదరదు. భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత చిన్న చిన్న గొడవలు రావడం అది సర్వసాధారణం. అర్థం చేసుకొని కలిసి ఉండాలి తప్ప నా కూతురికి ఎప్పుడూ విడాకులు ఇవ్వాలి అన్న ఆలోచన మాత్రం రాకూడదు.
అంతేకాదు, రెండో కండిషన్ ఏంటంటే, నా కూతురిని మీరు రెండో పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి మీ మొదటి భార్య నుంచి ఎలాంటి ఇబ్బందులు నా కూతురికి రాకూడదు. అందుకని మీ మొదటి భార్య దగ్గర అంగీకారాన్ని తీసుకుంటేనే నా కూతురిని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకుంటాను అని ఆవిడ నిక్కచ్చిగా చెప్పేశారట. అలా ఆవిడ నిర్మోహమాటంగా మాట్లాడడం నాగార్జున గారికి చాలా నచ్చేసిందట. ఇక స్వయాన తన మొదటి భార్యతో ఇలా అమలాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను చెప్తే, ఇక లక్ష్మి గారు కూడా సహృదయంతో చాలా మంచిది, కంగ్రాచులేషన్స్, రెండో పెళ్లి చేసుకుని లైఫ్ని ఎంజాయ్ చేయండి అని చెప్పిందట. అలా ఎప్పుడైతే లక్ష్మీ దగ్గుపాటి దగ్గర నుంచి రెండో పెళ్లికి అంగీకారాన్ని తీసుకున్నాడో ఆ విషయం తెలిసిన తర్వాతే తన కూతురు పెళ్లి దగ్గరుండి జరిపించడం జరిగింది. అయితే మొదట్లో అక్కినేని నాగేశ్వరరావుకి అమల గారిని పెళ్లి చేసుకోవడానికి పెద్దగా అంగీకరించపోయినప్పటికీ వీళ్ళిద్దరూ ప్రేమ వివాహం అవ్వడంతో, అందులోనూ అమలా గారి తల్లిదండ్రులకి ఎలాంటి ప్రాబ్లం లేదు, ముఖ్యంగా అమలా సైడ్ నుంచి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకపోవడంతో ఆయన కూడా ఒప్పుకున్నారట. కాకపోతే పెళ్లి మాత్రం చాలా సాదాసీదాగా జరిగిందన్న సంగతి మనందరికీ తెలుసు. అదండి అసలు సంగతి. స్టార్ హీరోగా Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తూ ఇంకా 60లో యంగ్ లుక్స్తో మనలందరినీ ఆకట్టుకుంటున్న నాగార్జున గారు అమలా గారిని పెళ్లి చేసుకోవడానికి అమలా గారి తల్లి పెట్టిన కండిషన్స్ ఏంటో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.